అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు సందర్భంగా హోంమంత్రి అమిత్ షా రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్లో మాట్లాడుతూ POKతో పాటు పాకిస్తాన్ ఆక్రమణలోనూ చైనా ఆక్రమణలోనూ ఉన్నటువంటి భూభాగాలన్నీ కూడా పూర్తిగా మనవే, ఏమాత్రం సందేహం అవసరం లేదు, ఒక్క ఇంచి భూమిని కూడా వదులుకునే ప్రసక్తే లేదు అని గట్టిగా సమాధానం చెప్పారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఈ విషయాన్ని పలుమార్లు ధృవీకరించారు. బొట్టు రక్తం కూడా చిందకుండా తాము POKని స్వాధీనం చేసుకుంటామని వీళ్ళిద్దరూ ఇంతకుముందు అనేక సార్లు స్పష్టం చేశారు. ప్రస్తుతం పాక్ ఆక్రమిత కాశ్మీర్ హింసతో దద్దరిల్లిపోతూ ఉంది. ఇటీవల ఆందోళనకారులు ఒక పోలీసు పైన మూకదాడి చేసి హత్య చేశారు. అవామీ యాక్షన్ కమిటీ చేపట్టినటువంటి ఆందోళనలు అక్కడ హింసాత్మకంగా మారాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఆందోళనకారులపైన పాక్ సైన్యం కాల్పులు జరిపింది. ఈ ఘటనలో ముగ్గురు పౌరులు చనిపోయారు, మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. అలాగే ఒక పోలీస్ అధికారి కూడా ప్రాణాలు కోల్పోయాడు. దాంతో POKలో ఉన్నటువంటి వ్యాపారాలన్నీ కూడా మూతపడ్డాయి. POKలో పరిస్థితిని కట్టడి చేయడానికి ప్రభుత్వం రెండు వేల మూడు వందల కోట్ల పాకిస్తానీ రూపాయల్ని విడుదల చేసినా కూడా అక్కడ పరిస్థితి అదుపులోకి రాలేదు. స్థానిక మంగళ డ్యామ్ నుంచి ఉత్పత్తి అయ్యేటువంటి విద్యుత్తుని తమకు ఉచితంగా ఇవ్వాలని స్థానికులు బలంగా డిమాండ్ చేస్తున్నారు, ఇక్కడ POKలో ఉన్నటువంటి స్థానికులు. అంతేకాదు, గోధుమలపైన రాయితీలు కల్పించాలని కూడా కోరుతున్నారు. ఈ ప్రాంతంలో ద్రవ్యోల్బణం అత్యంత తీవ్ర స్థాయికి చేరింది. ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో స్థానిక ప్రభుత్వం పైన ప్రజలు తిరుగుబాటు చేశారు. వీటిని అడ్డుకునేందుకు ప్రభుత్వం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించింది అక్కడ. ఇటీవల POKలో ఉద్యమకారుడు అంజాద్ అయూబ్ మీర్జా మాట్లాడుతూ నిరాయుధులైనటువంటి ప్రజలపైన బలగాలు కాల్పులు జరుపుతున్నాయని ఆరోపించారు. దీంతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయంలో భారత్ జోక్యం చేసుకోవాలని కూడా ఆయన కోరారు. అంతేకాదు, అక్కడ ఆందోళనలో పాల్గొంటున్నటువంటి ప్రజలు భారత జెండాలను పట్టుకుని మరీ ఆందోళనలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా మేము భారత్లో కలిసిపోతామని కూడా వాళ్ళు చెప్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో అక్కడ ఉన్నటువంటి జీలం నది పైన మంగళ ఆనకట్టని నిర్మించారు. అక్కడ భారీ హైడ్రో పవర్ ప్లాంట్ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటికి డ్యామ్ నిర్మాణ ఖర్చులు దాంట్లో నుంచి వచ్చేసాయి. ఒక రెండు వేల పదిలోనే ఇక్కడ రెండు వందల యాభై బిలియన్ యూనిట్ల విద్యుత్తును ఉత్పత్తి చేశారు. దీని ఆదాయం మొత్తాన్ని పాకిస్తాన్ ప్రభుత్వం తీసేసుకుంటుంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో స్థానిక ప్రభుత్వానికి ఒక్క నయా పైసా కూడా పాక్ గవర్నమెంట్ ఇవ్వట్లేదు. అంటే అందరికీ తెలిసే ఉంటుంది.
POKలో మాత్రం అక్కడ ఒక స్థానిక ప్రభుత్వం ఉంటుంది. పాకిస్తాన్ ప్రభుత్వం వేరు, POKలో ఉన్నటువంటి గవర్నమెంట్ వేరు. సో మీర్పూర్ జిల్లాలో ఉన్నటువంటి అత్యంత సారవంతమైన భూములు తీసుకుని ఇక్కడ ఈ ఆనకట్ట నిర్మించారు. ఆ భూముల్లో వాస్తవానికి స్థానికులు ఒకప్పుడు ఆహార ధాన్యాలను పండించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు డ్యాంలో మొత్తం పద్నాలుగు వందల మెగావాట్ల కరెంటు తయారవుతుంది, ఎలక్ట్రిసిటీ. దాంట్లో త్రీ హండ్రెడ్ మెగావాట్స్ స్థానికంగా ఇస్తామని అప్పుడు ప్రజల దగ్గర నుంచి భూములు తీసుకునేటప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం POKలో ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వానికి హామీ ఇచ్చింది. కానీ అక్కడి నుంచి పాక్ పంజాబ్లోకి విద్యుత్తుని తరలించడం మొదలుపెట్టింది. వాస్తవానికి అక్కడి పంజాబ్ వాసులతో పోలిస్తే స్థానిక ప్రజలు ప్రతి యూనిట్ పైన కూడా అధిక ధర చెల్లించాల్సి వస్తుంది. తయారయ్యేదేమో అక్కడ, కానీ వాళ్ళు ఎక్కువ ప్రైస్ చెల్లించాల్సి వస్తూ ఉంది, యూనిట్ ప్రైజు. కానీ ప పంజాబ్లో ఉన్నటువంటి, అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్, మన పంజాబ్ కాదు, పంజాబ్లో ఉన్నటువంటి ప్రజలకి మాత్రం తక్కువ ప్రైస్కి, తక్కువ యూనిట్ ప్రైస్కి అక్కడ ఎలక్ట్రిసిటీ సప్లై చేస్తూ ఉంది పాకిస్తాన్ గవర్నమెంట్. దాంతో POKలో ఉన్నటువంటి ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి రేగింది. POKలో సంవత్సరానికి ఇరవై లక్షల వృక్షాలను నరికేసి పాకిస్తాన్ తరలించి అమ్మేస్తారు. ఈ విషయాన్ని అక్కడ ఉన్నటువంటి పరిశోధకుడు డాక్టర్ షబ్బీర్ చౌదరి వెల్లడించాడు. ఫలితంగా స్థానికులు వాళ్ళకి ఎక్కడ పరిస్థితులు ఏమిటంటే అక్కడ కొండల్లో నుంచి అక్కడి నుంచి మట్టి పల్లెలు విరిగి పడడం, వరదలు రావడం ఇట్లాంటివి పెరిగాయి. ఈ ప్రాంతంలో ఏటా మూడు వందల కోట్ల పాకిస్తానీ రూపాయలకి సరిపడేటువంటి పువ్వులు, వనమూలికలను కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు పండిస్తారు. వీటిని పాక్ కార్పొరేషన్లు వీళ్ళ దగ్గర నుంచి తక్కువ ధరకి తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కువ ధరకు అమ్ముకొని వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. స్థానిక ప్రభుత్వానికి ఇచ్చే నిధులకు సంబంధించి ఎలాంటి రికార్డులు ఉండవు. ఇక నీలం లోయలోని ఉన్నటువంటి అమూల్యమైన రత్నాలు దొరుకుతాయి అక్కడ నీలం లోయలో. అక్కడి నుంచి పాకిస్తాన్ దాదాపుగా నలభై బిలియన్ డాలర్లకి పైగా విలువైనటువంటి రత్నాల్ని తీసుకొని పోయి అమ్ముకుంది. ఈ ప్రాంతాన్ని ఈ స్థాయిలో దోచుకున్నటువంటి ఇస్లామాబాద్ స్థానికంగా మంచినీటి వ్యవస్థను కూడా ఏర్పాటు చేయలేదు. చూడండి విచిత్రం. అక్కడ ఉన్నటువంటి ప్రజలు మురికి నీళ్లు తాగి వేల మంది ప్రతి సంవత్సరం కూడా ఆసుపత్రి పాలవుతున్నారు. ఈ ఆగడాలతో విసిగిపోయినటువంటి స్థానికులు తరచుగా పాకిస్తాన్ పాలక పాలకులపైన తిరుగుబాట్లు చేస్తున్నారు. ఇంకొకటి ఏమిటంటే మన దేశంలో కాశ్మీర్లో పుల్వామా దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి ఎండు ఫలాలు అంటే ఖర్జూరం కానివ్వండి, ఈ ద్రాక్ష ఇట్లాంటివి, అట్లాగే రాక్ సాల్ట్, సిమెంటు, జిప్సము ఇట్లాంటి వాటిపైన భారత ప్రభుత్వం కస్టమ్స్ డ్యూటీని పెంచింది, టూ హండ్రెడ్ పర్సెంట్ పెంచింది. దాని కారణంగా పాకిస్తాన్ నుంచి దిగుమతులు పడి పూర్తిగా పడిపోయినాయి. రెండు వేల పంతొమ్మిది తర్వాత కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో పాకిస్తాన్ ప్రభుత్వం అసలు భారత్తో వాణిజ్యాన్ని పూర్తిగా నిలిపేసింది. ఆ ఆర్థిక ఒత్తిడి ఇస్లామాబాద్తో పాటు పాకిస్తాన్ POK పైన కూడా పడతా ఉంది. అంటే పాకిస్తాన్తో పాటుగా POK పైన కూడా పడుతుంది. POKలో జరుగుతున్నటువంటి ఈ అలజడుల వెనక భారత ఇంటెలిజెన్స్ సంస్థ రా హస్తం ఉందని పాకిస్తాన్ యథావిధిగా రోధిస్తోంది. అయితే అమిత్ షా మాత్రం ఇటీవల కూడా తాము POKని స్వాధీనం చేసుకునే తీరుతామని ప్రకటించారు. ఇక్కడ దేశ సరిహద్దుల రక్షణకు సంబంధించి ఇక్కడ దేశ సరిహద్దుల రక్షణకు సంబంధించి bjpకి కాంగ్రెస్కి మధ్య ఉన్నటువంటి స్పష్టమైన తేడాని కూడా మనం తెలుసుకోవాలి. ఒకసారి అక్సాయ్ చిన్ చైనా నియంత్రణలోకి వెళ్లడంపై వస్తున్నటువంటి విమర్శల నుంచి బయటపడడానికి నెహ్రూ అక్కడేముంది, గడ్డి పరకు కూడా మొలవదు కదా ఆ స్థలంలో అన్నారు. దాంతో కాంగ్రెస్ సీనియర్ సభ్యుడు ఒక ఆయన మహావీర్ త్యాగి అనేటువంటి ఆయన నెత్తున్నటువంటి టోపీ తీసి తన బట్టతలను చూపిస్తూ ఇక్కడ కూడా ఏమీ మొలవదు, దీన్ని కూడా ఎవరికైనా ఇచ్చేద్దామంటారా అని అడిగారు నెహ్రూని. అట్లాగే ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ మాట్లాడుతూ భారత్ పాకిస్తాన్తో ఉన్నటువంటి సమస్యలను చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలని, అట్లా కాకుండా పాకిస్తాన్తో కనుక కయ్యానికి కాలు దూవితే పాకిస్తాన్ దగ్గర అణుబాంబులు ఉన్నాయని, దానివల్ల భారతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తన సొంత దేశాన్ని, సొంత ప్రభుత్వాన్నే బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. ఇది ఎంతవరకు సబబు అంటే ఈయన ఏం చేస్తున్నాడు? శత్రు దేశం పాకిస్తాన్ బూచిని చూపించి సొంత దేశాన్ని భారత్ని భయపెట్టాలని చూస్తున్నాడా? ఇది కాంగ్రెస్ అసలు నైజం. ఈ వైఖరితోనే కాంగ్రెస్ భారత్ని పరిపాలించినటువంటి కాలంలో పాకిస్తాన్ ఆగడాలని అడ్డుకోవడానికి ప్రయత్నించకపోగా ఈ విధంగా పాకిస్తాన్ ముందు తల వంచి పాకిస్తాన్ దుర్మార్గాలను పరోక్షంగా పెంచి పోషించింది. అదే bjp నాయకుడు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మణిశంకర్ అయ్యర్ చేసినటువంటి వ్యాఖ్యలపైన మాట్లాడుతూ భారత్ తన అణుబాంబులను ఫ్రిడ్జ్లో దాచుకోవడానికి తయారు చేసుకుని పెట్టుకోలేదు కదా అని ప్రశ్నించాడు. అంటే అటు పాకిస్తాన్కి ఇటు కాంగ్రెస్ పార్టీకి కూడా సరైనటువంటి సవాల్ విసిరారు. కాంగ్రెస్ ఏమో పాకిస్తాన్కి కొమ్ముగాయాలంటుంది, bjp ఏమో పాకిస్తాన్కి తన దమ్ము చూపించాలంటుంది, మన దమ్ము చూపించాలంటుంది. ఇది దేశాన్ని పాలించే నాయకులకు ఉండాల్సినటువంటి కలేజా. కాంగ్రెస్ హయాంలో మన దేశంలో నిత్యం కల్లోలం సృష్టించినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు bjp హయాంలో చూడండి అన్ని విధాలుగా కుదేలైపోయింది. ప్రపంచం ముందు భిక్షా పాత్రతో నిల్చుకుని దేహి అంటూ దీనంగా అర్థిస్తూ ఉంది. ఒకప్పుడు భారత్లో అంతర్గత కలహాలను ఎగదోసినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు స్వదేశంలోనే అంతర్గత కలహాలతో, ప్రజల తిరుగుబాటుతో, తీవ్రమైన ఆర్థిక సంక్షోభంతో అట్టుడికిపోతూ ఉంది. ఇది బేసిక్గా bjp నాయకత్వానికి కాంగ్రెస్ నాయకత్వానికి మధ్య ఉన్నటువంటి తేడా. వీటన్నిటి నేపథ్యంలో హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్లు గతంలో చెప్పినట్టుగా ఈ సమయంలోనే POK భారత్ని భారత్కి స్వాధీనం అవుతుందేమో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.